నమస్తే సార్.
నమస్తే.
సార్, కోవిడ్ వచ్చిన తర్వాత చాలామంది ప్రజలు కూడా వ్యాక్సినేషన్ అయితే వేయించుకోవడం జరిగింది. సో దాని తర్వాత కొన్నేళ్ళు గడిచిన తర్వాత కొంతమందికి హార్ట్ స్ట్రోక్స్ రావడం కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం కానీ, సడన్గా కుప్పకూలిపోతున్నారు చాలామంది కూడా. సో డాక్టర్లు కూడా వాళ్ళ గురించి ఏమీ చెప్పలేకపోయారు ఇప్పటి వరకు. దీని వ్యాక్సినేషన్ వేయించుకున్న వాళ్ళకి మాత్రమే ఎక్కువగా ఇందులో ఉన్నారు చనిపోయిన సంఖ్య. సో దాని గురించి.
ఈ మధ్యకాలంలో మనం చాలా కేసులు వింటున్నాం. ఎక్కడ చూసినా చిన్నపిల్లలు కూడా, నిన్న మొన్న కూడా 2 ఏళ్ల పిల్లలు, 3వ క్లాస్ అబ్బాయి, 9th class అబ్బాయి, ఇలాగా వీళ్ళందరూ కూడా హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. అలాగే కార్డియాక్ అరెస్టులు కూడా బాగా వింటున్నాం. అట్లాగే బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి చనిపోతున్న కేసులు కూడా ఎక్కువ వింటున్నాం. సో ఇవి మనం ఇక్కడ కూడా మనం చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇదంతా కూడా వ్యాక్సినేషన్ వల్లే, ఎందుకంటే అవి కరెక్ట్గా టెస్ట్ చేయడానికి తగిన టైం లేకుండా పోయింది. మామూలుగా అయితే 4-5 ఏళ్ళు మినిమం టెస్టింగ్కి టైం పడుతుంది ఒక వ్యాక్సిన్ అంటే, ఇది అంత టైం తీసుకోలేదు కాబట్టి ఈ వ్యాక్సిన్ల వల్లనే అనేది అందరూ అనుకుంటున్నారు. కానీ దీనికి ఏమీ ప్రాపర్ రీసెర్చ్ కానీ ఏమీ డేటా కానీ ఏమీ లేదు ఎవరి దగ్గర కూడా, మామూలుగా అనుకోవడమే. అయితే ఇప్పుడు the global COVID vaccine safety project అనే ఒక ప్రాజెక్టు చేపట్టింది. అది ఎవరు చేపట్టారంటే రెండు organisations, WHO World Health Organization, the European Medicines Agency, ఈ రెండు కలిసి 9.9 కోట్లు అంటే 10 కోట్లు వేసుకోవచ్చు. 9.9 అంటే 9 కోట్ల 90 లక్షల మందిని వీళ్ళు డేటాని తీసుకున్నారు. 9 కోట్ల 90 లక్షల మంది డేటాని వీళ్ళు కలెక్ట్ చేశారు. ఏది వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళ డేటాని, అంటే వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఈ వ్యక్తుల్లో ఎటువంటి జబ్బులు ఉన్నాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయని డేటాని కలెక్ట్ చేశారు ఈ రెండు సంస్థలు. దీనికి సిడిసి అంటే సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ అని అమెరికాలో అతిపెద్ద మెడికల్ బోర్డు అది. ఈ సిడిసి ఫైనాన్స్ చేసిందనమాట ఈ రీసెర్చ్ ప్రాజెక్ట్కి. అయితే దీంట్లో ఇండియా నుంచి వాళ్ళు కలెక్ట్ చేయలే, ఇండియా కాకుండా ప్రపంచంలోని మిగతా దేశాల్లో 9 కోట్ల 90 లక్షల మందిని వాళ్ళు ఆ లక్షల మంది 9 కోట్ల 90 లక్షల మందికి సంబంధించిన డేటాని, మెడికల్ డేటాని కలెక్ట్ చేసి వాళ్ళు విశ్లేషించారు. విశ్లేషించినప్పుడు వాళ్ళు చెప్పిన ఇదేంటంటే ఈ mRNA type of Covid అనమాట vaccination, mRNA type of COVID vaccination వేసుకుంటే, అంటే మనం కూడా ఇక్కడ కోవాక్సిన్, కోవిషీల్డ్ ఇలాంటివి ఇక్కడ కూడా వేసుకున్నాం. అంటే మనం కూడా ఇండియాలో కూడా మెజారిటీ mRNA టైపే వేసుకున్నాం. అయితే మన దగ్గర నుంచి వాళ్ళు ఇంకా డేటా కలెక్ట్ చేయలేదు. మనది కాకుండా యూరప్, ఇతర ఏషియన్ కంట్రీసు, అమెరికా, కెనడా ఇట్లాంటి దేశాల నుంచి వాళ్ళు డేటా 9 కోట్ల 90 లక్షల మంది దగ్గర నుంచి డేటా కలెక్ట్ చేశారు. సో ఈ mRNA type of వ్యాక్సినేషన్ వేసుకున్న వాళ్ళకి ఎలాంటి జబ్బులు వస్తున్నాయి అనేది వాళ్ళు రీసెర్చ్ చేశారు. చేస్తే ప్రధానంగా మయోకార్డిటిస్ అనేది ఒకటి, తర్వాత పెరికార్డిటిస్ అనేది ఒకటి, తర్వాత గులేన్ బర్రే సిండ్రోమ్. మయోకార్డిటిస్ అంటే హార్ట్కి సంబంధించిన ఇన్ఫ్లమేషన్ డిసీజ్ అనమాట. గులేన్ బర్రే సిండ్రోమ్ అంటే మజిల్ వీక్నెస్, మజిల్స్ అంతా బాగా బలహీన పడిపోవడం అటువంటి ఇది. తర్వాత నెర్వస్ డిజార్డర్ వస్తుంది, నెర్వస్ సిస్టమ్ డిజార్డర్ అయిపోవడం. తర్వాత సివిఎస్టి అంటే cerebral venous sinus thrombosis blood clot ఇదనమాట. ఈ థ్రోంబిసిస్ అనేది అంటే దీన్ని సివిఎస్టి అంటారు. ఇది వచ్చి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది అనమాట ఈ సివిఎస్టి జబ్బులు. అంటే బ్రెయిన్లో blood clot, nervous breakdown, heart inflammatory and heart diseases, ఈ మూడు ప్రధానంగా వస్తున్నాయి. అంటే ప్రధానంగా బ్లడ్ క్లాట్ అయిపోవడం, గడ్డగట్టడం. మామూలుగా వ్యాక్సినేషన్ అంటే ఏంటంటే ఆ జబ్బుకు సంబంధించిన వైరస్ ఏదైతే ఉందో దాన్నే మైల్డ్ ఫారంలో మనకి ఇస్తారనమాట. దాన్ని ఇచ్చినప్పుడు ఏం చేస్తుందంటే వైరస్ ఇప్పుడు ప్రోటీన్ కోవిడ్-19లో వైరస్ సర్ఫేస్లో ఉన్నదాన్ని సెల్ సర్ఫేస్ మీద చేసే విధంగా సెల్స్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది. అంటే స్పైక్ ప్రోటీన్ని యాక్టివేట్ చేస్తుంది ఏది ఈ వ్యాక్సినేషన్ అనేది. దీనివల్ల ఏమవుతుందంటే దీన్ని ప్రాపర్ టెస్టింగ్ టైము ఇది లేకపోవడం వల్ల దీనివల్ల ఇప్పుడు ఈ వ్యాక్సినేషన్ వేసుకున్న వాళ్ళల్లో ఈ blood clot, nervous breakdown plus heart inflammatory diseases ఇవి బలంగా పెరుగుతున్నాయనేది ఈ గ్లోబల్ స్టడీ. ఏ రేంజ్లో పెరుగుతున్నాయంటే 1.5 రెట్లు పెరిగినాయంట కోవిడ్ తర్వాత, వ్యాక్సినేషన్ తర్వాత. అయితే వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇది వ్యాక్సిన్ వల్లే అని మేము నిర్ధారించలేము అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే వ్యాక్సిన్ వల్లే ఈ జబ్బులు వస్తున్నాయా అనేది ఖచ్చితంగా చెప్పే పరిస్థితి లేదు. కానీ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత వాళ్ళకున్న జబ్బులైతే ఇవి వస్తున్నాయి. కాబట్టి ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నది ఏమంటే వ్యాక్సిన్ వల్ల వచ్చే అవకాశాలు ఉంది. అంటే వాళ్ళు ప్రధానంగా ఈ స్టడీ ఎందుకు చేశారంటే ఒక వ్యాక్సిన్ మీద సర్వైలెన్స్ అనేది ఉండాలి, అంటే అది ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. అంటే వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి అనేది మనుషులకి తెలియాలి. కాబట్టి మేము ఇది పబ్లిక్గా డాష్బోర్డ్లో పెడుతున్నాం అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు ఈ రెండు ఆర్గనైజేషన్స్. సో వీళ్ళు అయితే నిర్ధారణగా వ్యాక్సిన్ వేసుకుండడం వల్లే ఈ జబ్బులు వస్తున్నాయి అనేది మేము చెప్పలేమని కూడా అంటున్నారు. ఏదేమైనా నిర్ధారణ కానప్పుడు 100% దీనివల్లే అని తెలియనప్పుడు ఇలాంటి వేగ్ స్టేట్మెంట్లే WHO చేస్తుంది.
చాలా విషయాల్లో కూడా ఇట్లా వేగ్గా ఉంటుంది. కాకపోతే ఇది ఎందుకు చేస్తుందంటే అలర్ట్ చేయడానికి, మీరు వ్యాక్సిన్ వేసుకున్నాం కదా ఇంకేం మనకు అనే ఒక ధోరణిలో ఉండకండి, కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి అనేది చెప్తున్నారు. మొన్న కూడా మన ఇక్కడ సెంధిల్, కెమెరామెన్ సెంధిల్ బాహుబలికి త్రిపులారికి వాళ్ళ భార్య కూడా post covid syndromes, post covid డిసీజెస్తో చనిపోయిందని చెప్తున్నారు, కాంప్లికేషన్స్తో. అంటే పోస్ట్ కోవిడ్ అంటారు కానీ పోస్ట్ కోవిడ్లో అంటే ఏంటి, అది కారణం ఏంటి అనేది ఎవరు కూడా క్లియర్గా చెప్పట్లేదు. పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ అనో పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ అనో చెప్పేస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఆమె గురించి చెప్పినప్పుడు కూడా అందరూ అంటుండేది ఏమంటే తెలిసిన వాళ్ళు, ఆమె కోవిడ్ సివియర్గా వచ్చింది, కోవిడ్ వచ్చిన తర్వాత ఆమె కొంత జాగ్రత్తలు ఎక్కువ తీసుకొని ఉండాలి, తీసుకోలేదు, కొంత నెగ్లిజెన్స్ ఉంది ఆమె వైపు నుంచి అనేది చెప్తున్నారు. కరెక్ట్గా ఈ స్టడీ కూడా అదే చెప్తుంది. ఈ స్టడీ ఏం చెప్తుందంటే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న 9,90,00,000 మందిని మేము స్టడీ చేసినప్పుడు ఈ రకమైన జబ్బులు ఉన్నాయి. సో ఇవి కాబట్టి కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి, మీ హెల్త్ని జాగ్రత్తగా ఉండండి, బాడీని పరిశీలించుకుంటూ ఉండండి. ఏదన్నా విపరీత ఫ్యాటిక్ రావడం, అలసిపోయినట్టు ఉండడం, కండరాలంతా నిస్సత్తుగా ఉండడం, లేకపోతే హార్ట్కి సంబంధించి ఏదైనా కనపడడం, బ్రెయిన్కి సంబంధించి ఏదైనా సిమ్టమ్స్ కనబడినప్పుడు ఇమ్మీడియట్గా మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం అవసరం. నెగ్లిజెన్స్ వద్దు. కోవిడ్ వ్యాక్సినేషన్ ఉంది కదా ఇంక నాకేమి అనుకునే పరిస్థితిలో ఉండకండి అనే ఒక హెచ్చరికగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. దీని నుంచి భయపడిపోవాల్సిన అవసరం లేదు. కోవిడ్ వ్యాక్సిన్ నిజానికి కోవిడ్ వ్యాక్సిన్ వేసుకోకపోతే ఎక్కువ మరణాలు అయితే సంభవించుండే. ఖచ్చితంగా కోవిడ్ వ్యాక్సిన్ అనేది మానవాళిని చాలా రకాలుగా కాపాడింది, అందులో డౌట్ లేదు. అయితే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు కూడా తక్కువగా ఏం లేవు, అవి కూడా బలంగా ఉంటున్నాయి. దానివల్ల తగిన జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు కొంతమంది ఈ రకాల జబ్బులతో చనిపోతున్నారు. అందుకనే మనం ఈ మధ్యకాలంలో కూడా చాలామంది హార్ట్ డిసీజెస్తో చనిపోవడం, బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అయితే చనిపోవడం వింటున్నాం కేసులు. రీసెంట్గా మా కజిన్ కూడా అలాగే హార్ట్ దీంతో చనిపోయాడు. ఆయనకి ఎప్పుడు ఏ రకమైన జబ్బు లేదు, సడన్గా ప్రాబ్లం వచ్చింది. వచ్చిన 3-4 రోజులకి హాస్పిటల్లోనే రకరకాల ట్రీట్మెంట్లు తీసి దాదాపు 10-12 లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత ఆయన చనిపోయారు. ఇలాగా చాలామంది వింటున్నాం, ఇలాగా చాలామంది చనిపోతున్నారు, కొంతమంది రికవర్ అవుతున్నారు. కానీ ఏదేమైనా బ్లడ్ క్లాట్ అవ్వడం, అందుకని డాక్టర్ల దగ్గర చూపించుకోవడం, ప్రివెంటివ్ మెడిసిన్ తీసుకోవడం, బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఎటువంటి మెడిసిన్ తీసుకోవాలి. దాని తర్వాత ఫుడ్లో కూడా చేంజెస్ చేసుకోవాలి, డైట్లో మనం ఏ కైండ్ ఆఫ్ డైట్ తినాలి, ఇది కొంత న్యూట్రిషనిస్ట్లను కలిసి ప్రాపర్గా డైట్ ఇంటర్నెట్లో చూసి చేయకుండా, లేకపోతే ఎవడో చెప్పాడని నేను ఇట్లా పాటిస్తున్నానంటే అది నీకు చెప్తే నువ్వు కూడా అది పాటించడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే బాడీకి బాడీకి తేడాలు ఉంటాయి. ఆ తేడాలను బట్టి ఆ బాడీకి ఎలాంటి, మన బాడీకి మన ఏజ్, మన పనిచేసే పద్ధతి, మన లైఫ్ స్టైల్, వీటన్నిటిని బట్టి మనం ఎటువంటి ఫుడ్ తీసుకోవాలనేది ప్రాపర్గా గైడ్ చేయగలిగిన వాళ్ళు ఒక క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్టులు అనమాట. సో ఫుడ్ జాగ్రత్తగా తీసుకోవడం, మెడిసిన్ ముందుగానే ప్రికాషనరీగా మెడిసిన్స్ తీసుకోవడం, మన లైఫ్ స్టైల్లో చేంజెస్ తీసుకోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం కోసమే ఈ రిపోర్ట్ హెచ్చరిస్తూ ఉంది.